హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏదోదో మెసేజ్లు పెడుతున్నారు, అది ఎవరి విజ్ఞత వాళ్ళది. ఇప్పుడు ఎలా ఉందంటే, తాంబూలాలు ఇస్తాం తన్నుకు చావండి అన్నట్టుంది. బడ్జెట్లో మన ఆంధ్రాకి ఏం ఒరిగిందో నాకైతే తెలియలేదు. కానీ ఎవరికి వాళ్ళే ఆ నాయకుడి ఇంటి మీద ఈ నాయకుడు, ఈ నాయకుడి మీద ఈ ఇంటి మీద ఈ నాయకుడు బూతులు తిట్టుకోవడం, ఒకరి మీద ఒకరు బురద జల్లుకోవడం, ఒకరినొకరు కొట్టడం, ఒకరింటి మీద ఒకరు రాళ్ళు వేయడం, ఇదే అయిపోతుంది. అసలు బీహార్లో ఎందుకు తెలుసా? బీహార్లో కంపెనీలు ఏమన్నా వస్తాయా? బీహార్ ఎందుకు ఇంకా వెనుకబడి ఉంది? ఇందుకే కదా బీహార్లోని మధ్యలో నాయకుల మధ్యలో సరి అయిన అవగాహన లేకుండా ఇలాగా కొట్లాట్లు ఉండబట్టే కదా బీహార్లో పెట్టుబడులు సరిగ్గా రాంది. నెక్స్ట్ మన ఏపీ కూడా బీహార్ లాగే తయారవుతుంది. మరో బీహార్లా తయారు కాబోతున్న ఏపీ. పెట్టుబడులు ఎవరు పెడతారండి? ఇలా నాయకుల మధ్య రచ్చ చేసుకుంటూ కొట్లాట్లు, కుమ్ములాట్లు, విమర్శించడాలు, ఎవరన్నా ఒక మంచి గురించి చెప్పినా కూడా దాని గురించి కూడా వక్ర బుద్ధిలో ఆలోచించడాలు. సరే, నేను ముసలిదాన్నే, నేనేం పడుచు పిల్లనని చెప్పట్లేదు. నాకు నలభై ఐదేళ్ళు అంటే నేను ముసలిదాన్నే. కాబట్టి ఆలోచించి ఈ కొట్లాట్లు కుమ్ములాట్లు ఆపండి. ఆపకపోతే మళ్ళీ మరో బీహార్లా తయారవుతుంది, పెట్టుబడులు రావు. అప్పుడు మన పిల్లలు ఉద్యోగాలకు ఎక్కడికి పోవాలి? అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రావు కదా. ప్రైవేట్ ఉద్యోగాలు కూడా లేకుండా గవర్నమెంట్ ఇచ్చే నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు, లేదంటే ఇంకేమి ఎప్పుడు ఇస్తారు, ఫ్రీ బియ్యం ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తూ కూర్చోవాలి. మరి ఇది ఎంతమందికి అర్థమవుతుందో నాకైతే తెలియదు మరి.